వాళ్ళు అప్పట్లో ఎంత బాధపడ్డారు, అప్పట్లో ఏమనిపించింది కౌన్సిలింగ్ అప్పుడు నెగిటివ్ అనిపించిందా, పాజిటివ్ అనిపించిందా, ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్న క్రమంలో కొంతమందికి వాళ్ళకి ఆత్మస్థైర్యం పెరిగేది. ఆ క్రమంలో ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి, కొంతమంది అందరు రాలేరు, ఐడెంటిటీ ప్రాబ్లం కదా, కొంతమంది గ్రూప్ లాగా ఫామ్ అయ్యి ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నాం. అయితే ఒక ట్రస్ట్ లాగా మేము కూడా ఫామ్ చేయాలనుకున్నాము, కానీ మాకు ఇంకా అవ్వలేదు. వన్ ఇయర్ నుంచి ఐడియా ఉంది, అవ్వలేదు. అలాంటిది ఏమైనా చేసి ఒక హెల్ప్ లైన్ పెట్టి కొంతమంది రీసెంట్గా Psychology ఫినిష్ చేసి వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఫోర్ అవర్స్ ఒకరు, ఫోర్ అవర్స్ ఒకరు, అట్లా ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఒక దగ్గర ఉండాల్సిన పని లేదు, ఆన్లైన్లో అంతా ఉంది కదా. అట్లాంటిది ఒక హెల్ప్ లైన్ పెడితే బాగుండని నా ఉద్దేశం. కాకపోతే నేను కౌన్సిలింగ్ బిజీ ఉండటం వల్ల అది ఇంకా అది ఇంకా నిర్మాణాత్మకంగా జరగలేదు. ఇంకా అట్లాంటిది ఏమైనా చేసినట్లయితే కొంతవరకు చాలా హెల్ప్ లైన్ ఉన్నాయి, కనీసం లిఫ్ట్ కూడా చేయరు. లేదా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను గట్టిగా పెట్టుకోవాలి, లేకపోతే మెడిటేషన్ చేయి, ఇంకా అటువంటి అట్లా కాకుండా ఎంపథెటిక్గా ఆ టైంలో ఎమోషనల్గా ఏం సపోర్ట్ కావాలి అదంతా మాట్లాడటానికి కొంతమంది ట్రైనింగ్ ఇచ్చి పెట్టాలనే ఉద్దేశం ఉంది.
హ్మ్. హ్మ్.
అవి చూస్తాం. సునంద గారు, ప్రశాంత్ గారు, ఇంకా కొంత నవీన్ కుమార్ కొంతమంది ఉన్నారు. వీలైతే అట్లాంటిది ఏమైనా స్టార్ట్ చేయాలని మేము అనుకుంటున్నాం.
ఆ!
మీరు ఏమైనా స్టార్ట్ చేసినా మేము కూడా సపోర్ట్ ఉంటాం.
ఓకే.
రైట్.
అంటే మా మాలో కూడా కొంతమంది Psychology చదివే వాళ్ళు ఇట్లా ఉన్నారు సార్. ఇప్పుడే బిగిన్ చేసాము. How do we get అంటే మీ ఇలాంటి వాళ్ళ చేత కోచింగ్ గాని, లేకపోతే ట్రైనింగ్ గాని లేకపోతే
అయితే Psychology కెరీర్గా అయితే నేను ట్రైనింగ్ ఇవ్వను, నేను ఎవరిని ఇంటర్న్షిప్ తీసుకోను.
ఓకే.
కానీ ఎగ్జిస్టెన్షియలిజం అర్థం చేసుకుని ప్యూర్ థెరపీ ఇస్తాను ఒకవేళ వాళ్ళు వస్తేనే, అంతే తప్ప కెరీర్ లాగా చేసి ఏదో మోటివేషన్ చేస్తా అంటే కాదు. అలాంటి వాళ్ళకి నేను పర్సనల్గా నేను ఉండి వన్ టు వన్ మాట్లాడి, లేకపోతే గ్రూప్లో మాట్లాడి, లేకపోతే నేను ఇప్పుడు ఆయన జాయిన్ అయ్యారు, ఆయన Psychology చదువుతున్నారు, అటువంటి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ సపోర్ట్ చేస్తూ, అవసరమైనప్పుడు కొంతమంది క్లయింట్స్ని కూడా పంపిస్తూ ఉంటాను.
ఆ! హ్మ్.
నేను ఇవ్వలేను అంటే నా అవసరం కూడా లేదన్నప్పుడు అటువంటి వాళ్ళకి రిఫర్ చేస్తూ ఉంటారు, వాళ్ళు వెళ్తూ ఉంటారు. అట్లా next one or two years చాలామంది సైకాలజిస్టులు వస్తారు నా నుంచి ఫాలో అయిన వాళ్ళు. వాళ్ళందరికీ ఒక గ్రూప్ చేసి ఏదైనా ప్లాన్ చేద్దాం, మీ వాళ్ళని కూడా కలుపుకొని మనం ప్లాన్ చేద్దాం. ప్లాన్ చేసి ఒక హెల్ప్ లైన్ లాంటిది పెట్టి, అవసరమైతే తెలుగుకు వేరే, ఇంగ్లీష్కి వేరే అట్లా కూడా పెట్టుకునేలాగా ఏదన్నా ప్లాన్ చేయాలని నాకు ఉద్దేశం.
ఓకే.